భట్టిప్రోలులో వైసీపీ నగుబాటు కార్యక్రమం. మండల కేంద్రమైన భట్టిప్రోలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగుబాటు కార్యక్రమాన్ని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక పార్టీ కార్యాలయం నుండి ద్విచక్ర వాహనాలపై ర్యాలీగా వెళ్లి జగనన్న కాలనీలో అలంకారప్రాయంగా ఉన్న కాలనీ ప్రారంభోత్సవ శిలా ఫలకాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ధ్వంసం చేశారు. అనంతరం భట్టిప్రోలు రథం సెంటర్లో వైసీపీ ఎన్నికల గుర్తు అయిన ఫ్యానును మంటలలో వేసి అగ్నికి ఆహుతి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యుల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. దాని పేరు వైసీపీ నగుబాటు. అంటే నగుబాటు అంటే అర్థం ఏంటంటే సిగ్గుచేటు అని చెప్పాను. అంటే ఎందుకు సిగ్గుచేటు అని అంటే 30 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాను నేను. 6 నెలల వ్యవధిలో భారతదేశంలో ఒక మంచి ముఖ్యమంత్రిగా గుర్తింపు తెచ్చుకుంటాను, రాష్ట్ర ప్రజలందరి భవిష్యత్తు కాపాడుతూ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతానని చెప్పినటువంటి పెద్ద మనిషి 5 సంవత్సరాలతోనే కాలం ముడుచుకోవటం సరిపోయింది. దీనికి తోడు ఇవాళ ఒక నీతి వాక్యాలు పలుకుతూ ఉన్నాడు. ఇంత అసంతృప్తి ఉందా మా మీద, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, మాకు ఏ రోజు గడప గడపకి తిరిగే రోజున అర్థం కాలేదు, అదేవిధంగా మరి ప్రచార కార్యక్రమాల్లో ప్రజల్లో ఉన్న అసంతృప్తి మాకు కనపడలేదు, ఎందుకు ఇంత నిశ్శబ్ద విప్లవంతో మమ్మల్ని ఓడించారనేది అర్థం కాలేదనేటటువంటి బింకాలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ పెద్ద మనిషి. 5 సంవత్సరాలుగా నీ అరాచకాలకి ఎన్ని వేల కుటుంబాలు ఈ రాష్ట్రంలో బలైపోయాయో నీకు గుర్తురాలా. ఇవాళ నీకు అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఈ వేల కుటుంబాలు ఒక వర్గం అని కాదు, దళితులు, బీసీలు, వెనుకబడిన వర్గాలు, మైనార్టీలు, ఎస్టీలు, ఓసీలు, వ్యాపారస్తులు, ప్రతి వర్గాన్ని కూడా నువ్వు వేధించుకుని నువ్వు చేసినటువంటి బయటకొచ్చి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మిగిలిపోయి ఆఖరికి వాళ్ళకున్నటువంటి అస్త్రం ఏంటయ్యా అంటే ఓటు. ఓటు అనేటటువంటి అస్త్రంతో నిన్ను ఏ రకంగా మమ్మల్ని ఇబ్బందులు పెట్టావో నీకు ఆ రకంగా బలి తీసుకోవాలి నీ పరిపాలనని, నీ ప్రభుత్వాన్ని అని చెప్పని ఓటు రూపంలో ఈ రాష్ట్ర ప్రజానీకం మొత్తం సునామీలాగా వచ్చి నిన్ను తరిమి కొడటం జరిగింది. ఇంకా ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకోలేదంటే అది నీ అజ్ఞానానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి అలాంటి నీకు ఒక నగుబాటు, ఒక సిగ్గుచేటుగా మిగిలిపోయేటటువంటి పనిని ఒకటి మా తెలుగుదేశం పార్టీ కూటమి తరపున భట్టిప్రోలు గ్రామంలో ఒక గుర్తింపు తీసుకురావాలనే దానికోసం ఈరోజు జగనన్న కాలనీకి వచ్చాం. ఈరోజు ఇక్కడ పెట్టా ఒక దిష్టి బొమ్మలాగా. ఇది దేనికి పనికొచ్చింది చెప్పండి? ఈ కాలనీలో 1104 పట్టాలు ఇచ్చి కనీసం 10 మంది కాపురాలు చేసుకునే పరిస్థితి ఈ జగనన్న కాలనీలో లేదు. అంటే నువ్వు ఏమి ప్రజలకు మంచి చేసినట్టు, ఈ ప్రజలకు నువ్వు ఏం సేవ చేసినట్టు? అంటే ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాను, 30 లక్షలు ఇల్లు కట్టిస్తానని చెప్పావు. ఏమైంది నీ వాగ్దానం? ఈ ప్రజలందరూ నువ్వు ఎవరైతే డబ్బులు ఇచ్చాను, నా అక్క చెల్లెళ్ళు, నా అవ్వాతాతలు, నా అమ్మ చెల్లెళ్ళు అని చెప్పినటువంటి నువ్వు, వాళ్ళే నీకు బుద్ధి చెప్పారు. ఇవాళ నువ్వు చేసిన పరిపాలనే నీకు చర్మగీతం పాడింది. ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పే రీతిలో నీకు ఈ ఓటు రూపంలో సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఊళ్ళో ఒక ఉదాహరణ ఇక్కడ మీకు చూపించేది. రెండో కార్యక్రమం రథం సెంటర్లో చూపిస్తాం. దయచేసి అందరూ కూడా దీనికి ఏంటంటే ఈ నిదర్శనం, నీ పరిపాలన చాలు, నువ్వు చేసిన అభివృద్ధి చాలని ఈ రోజున ఈ శిలాఫలకాన్ని మేమందరం కూడా ధ్వంసం చేస్తాం. ఎందుకు చేస్తామంటే మొట్టమొదట నువ్వు గెలిచిన 5 సంవత్సరాల మొట్టమొదటి రోజు విధ్వంసకర పరిపాలనతో మొదలుపెట్టావు నీ పరిపాలన. ఈ రోజున మేము నీ శిలాఫలకాలను విధ్వంసం చేసి నువ్వు చేసిన తప్పులు నీకు ఎత్తి చూపించటం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని పేరే వైసీపీ నగుబాటు అన్న పేరుతో ఈ రోజున భట్టిప్రోలులో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. దయచేసి పెద్దల ముందు మన పార్టీ నాయకులు వాళ్ళు వచ్చి ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేయటం మా ఉద్దేశం.
ఫోటో తీద్దాం సార్, సార్ ఫస్ట్ ఫోటో తీద్దాం. ఆగు. ఒక ఫోటో తీని.
సీను తప్పకుండా.
నాది ఫోన్ స్టక్ అయిపోయింది.
బుజ్జి బుజ్జి, తల దెబ్బ అయింది. నారాయణ స్వామి, పాండవా రా రా ముందు రండి.
నా తప్పుకోనే
తప్పుకోండి.
తప్పుకోండి, అడ్డం అంటారు.
మరి కొంత అట్టు పెట్టండి, శాంతం పడితే తెలియదు. అంతే చాలేక చాలేక.
దయచేసి అందరూ రథం సెంటర్కి వెళ్ళి అక్కడ కూడా ఇంకొక దహన సంస్కార కార్యక్రమం ఒకటి ఉంది, దాన్ని కూడా చూసినాక.
జోహార్ వైసీపీ, జోహార్ వైసీపీ, జోహార్ వైసీపీ.
ఇవాళ రాష్ట్రంలో 30 ఏళ్ళు అధికారం చలాయిస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి
ఆగు.
చెప్పిన పెద్ద మనిషి మూడు నాలుగు ముచ్చట అయిపోయింది. నీ పరిపాలన ఇంతకన్నా ఇప్పటికే చాలా ఎక్కువైందని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ బుద్ధి చెప్పి ఒక సునామీ లాగా డిపాజిట్లు కూడా కోల్పోయే పరిస్థితుల్లో పంపించి why not 175 అన్నటువంటి వ్యక్తి ఆఖరికి 11 సీట్లకి మిగిలిపోయాడు. ఆయనతో పాటు కూడా కలుపుకుని 70-80 వేల మెజారిటీతో గెలిచానని పులివెందుల్లో చెప్పుకున్న వ్యక్తి ఈ రోజున అది 40,000 ఓట్లకు పడిపోయినటువంటి పరిస్థితి. నీకే దిక్కు దివాణం లేనటువంటి స్థితిలో ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఖేల్ ఖతం అయిపోయింది. ఈ 5 ఏళ్లలో ఇక ఉండాల్సింది ఎక్కడయ్యా అంటే చర్లపల్లిలో లేకపోతే రాజమండ్రిలో. చంద్రబాబు నాయుడు గారిని పంపించినటువంటి దాని సెల్ పక్కనే ఈయనకు కూడా ఒకటి రెడీ చేస్తున్నారంట. చర్లపల్ల, చెంచలగూడన, రాజమండ్రి అక్కడ సిద్ధం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి బుద్ధి తెచ్చుకుని ఇప్పటికైనా మంచి బుద్ధితో నువ్వు ఉన్న 10 మంది ఎమ్మెల్యేలతో అయినా ఒక మంచి ఆలోచనలు చంద్రబాబు నాయుడికి సూచనలు ఇస్తే ప్రజలు హర్షిస్తారు. ఇంకా నీ దుర్మార్గపు ఆలోచనలతో చేస్తే నీకు పట్టే గతి ఏంటంటే 6093 మర్చిపోవాకది, మళ్ళీ అది గుర్తు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజుతో నీకు నీ పార్టీకి ఈ రోజున భట్టిప్రోలు గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున నీ ఫ్యాను గుర్తుగా ఉన్నటువంటి గుర్తుకి దహన సంస్కారం చేసి ఈ రోజుతో నీ పార్టీని సాగనంపేదానికి మేమంతా సిద్ధపడ్డాం, రాష్ట్ర ప్రజలందరూ సిద్ధపడ్డారు. దానికి నిదర్శనమే ఈ రోజు జరిగేటటువంటి ఈ దహన సంస్కార కార్యక్రమం. ఈ కాలం ముడుచుకోవటం సరిపోయింది. దీనికి తోడు ఇవాళ ఒక నీతి వాక్యాలు పలుకుతూ ఉన్నాడు. ఇంత అసంతృప్తి ఉందా మా మీద, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, మాకు ఏ రోజు గడప గడపకి తిరిగే రోజున అర్థం కాలేదు. అదేవిధంగా మరి ప్రచార కార్యక్రమాల్లో ప్రజల్లో ఉన్న అసంతృప్తి మాకు కనపడలేదు, ఎందుకు ఇంత నిశ్శబ్ద విప్లవంతో మమ్మల్ని ఓడించారనేది అర్థం కాలేదనేటటువంటి బింకాలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ పెద్ద మనిషి. 5 సంవత్సరాలుగా నీ అరాచకాలకి ఎన్ని వేల కుటుంబాలు ఈ రాష్ట్రంలో బలైపోయాయో నీకు గుర్తురాలా. ఇవాళ నీకు అర్థం కాని పరిస్థితి వచ్చింది.
ఈ వేల కుటుంబాలు ఒక వర్గం అని కాదు, దళితులు, బీసీలు, వెనుకబడిన వర్గాలు, మైనార్టీలు, ఎస్టీలు, ఓసీలు, వ్యాపారస్తులు, ప్రతి వర్గాన్ని కూడా నువ్వు వేధించుకుని నువ్వు చేసినటువంటి అక్రమ దుర్మార్గ పరిపాలన ఏదైతే ఉందో ఈ పరిపాలనకి భయపడిపోయి బయటకొచ్చి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మిగిలిపోయి ఆఖరికి వాళ్ళకున్నటువంటి అస్త్రం ఏంటంటే ఓటు. ఓటు అనేటటువంటి అస్త్రంతో నిన్ను ఏ రకంగా మమ్మల్ని ఇబ్బందులు పెట్టావో నీకు ఆ రకంగా బలి తీసుకోవాలి నీ పరిపాలనని, నీ ప్రభుత్వాన్ని అని చెప్పని ఓటు రూపంలో ఈ రాష్ట్ర ప్రజానీకం మొత్తం సునామీలాగా వచ్చి నిన్ను తరిమి కొడటం జరిగింది. ఇంకా ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకోలేదంటే అది నీ అజ్ఞానానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి అలాంటి నీకు ఒక నగుబాటు, ఒక సిగ్గుచేటుగా మిగిలిపోయేటటువంటి పనిని ఒకటి మా తెలుగుదేశం పార్టీ కూటమి తరపున భట్టిప్రోలు గ్రామంలో ఒక గుర్తింపు తీసుకురావాలనే దానికోసం ఈరోజు జగనన్న కాలనీకి వచ్చాం. ఈరోజు ఇక్కడ పెట్టా ఒక దిష్టిబొమ్మలాగా, ఇది దేనికి పనికొచ్చింది చెప్పండి? ఈ కాలనీలో 1104 పట్టాలు ఇచ్చి కనీసం 10 మంది కాపురాలు చేసుకునే పరిస్థితి ఈ జగనన్న కాలనీలో లేదు. అంటే నువ్వు ఏమి ప్రజలకు మంచి చేసినట్టు, ఈ ప్రజలకు నువ్వు ఏం సేవ చేసినట్టు? అంటే ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాను, 30 లక్షలు ఇల్లు కట్టిస్తానని చెప్పావు. ఏమైంది నీ వాగ్దానం? ఈ ప్రజలందరూ నువ్వు ఎవరైతే డబ్బులు ఇచ్చాను, నా అక్క చెల్లెళ్ళు, నా అవ్వాతాతలు, నా అమ్మ చెల్లెళ్ళు అని చెప్పినటువంటి నువ్వు, వాళ్ళే నీకు బుద్ధి చెప్పారు. ఇవాళ నువ్వు చేసిన పరిపాలనే నీకు చర్మగీతం పాడింది. ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పే రీతిలో నీకు ఈ ఓటు రూపంలో సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఊళ్ళో ఒక ఉదాహరణ ఇక్కడ మీకు చూపించేది. రెండో కార్యక్రమం రథం సెంటర్లో చూపిస్తాం. దయచేసి అందరూ కూడా దీనికి ఏంటంటే ఈ నిదర్శనం, నీ పరిపాలన చాలు, నువ్వు చేసిన అభివృద్ధి చాలు అని ఈ రోజున ఈ శిలాఫలకాన్ని మేమందరం కూడా ధ్వంసం చేస్తాం. ఎందుకు చేస్తామంటే మొట్టమొదట నువ్వు గెలిచిన 5 సంవత్సరాల మొట్టమొదటి రోజు విధ్వంసకర పరిపాలనతో మొదలుపెట్టావు నీ పరిపాలన. ఈ రోజున మేము నీ శిలాఫలకాలను విధ్వంసం చేసి నువ్వు చేసిన తప్పులు నీకు ఎత్తి చూపించటం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని పేరే వైసీపీ నగుబాటు అన్న పేరుతో ఈ రోజున భట్టిప్రోలులో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. దయచేసి పెద్దల ముందు మన పార్టీ నాయకులు వాళ్ళు వచ్చి ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేయటం మా ఉద్దేశం.
గురు వెనకరా.
అది కాలాలని కాదు, అటు ఇటు అంటే ఇది ఎక్కడ కాలుతే
జోహార్ వైసీపీ, జోహార్ YCP. Bye bye YCP, bye bye YCP.
ఇవాళ రాష్ట్రంలో 30 ఏళ్ళు అధికారం చలాయిస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఉండుండే యువకు చెప్పిన పెద్ద మనిషి మూడు నాలుగు ముచ్చట అయిపోయింది.
గోపి.
నీ పరిపాలన ఇంతకన్నా ఇప్పటికే చాలా ఎక్కువైందని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ బుద్ధి చెప్పి ఒక సునామీ లాగా డిపాజిట్లు కూడా కోల్పోయే పరిస్థితుల్లో పంపించి why not 175 అన్నటువంటి వ్యక్తి ఆఖరికి 11 సీట్లకి మిగిలిపోయాడు.
సరే ఇస్తాలే, సాయంత్రం ఇస్తా.
ఆయనతో పాటు కూడా కలుపుకుని 70-80 వేల మెజారిటీతో గెలిచానని పులివెందుల్లో చెప్పుకున్న వ్యక్తి ఈ రోజున అది 40,000 ఓట్లకు పడిపోయినటువంటి పరిస్థితి. నీకే దిక్కు దివాణం లేనటువంటి స్థితిలో ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఖేల్ ఖతం అయిపోయింది. ఈ 5 ఏళ్లలో ఇక ఉండాల్సింది ఎక్కడయ్యా అంటే చెర్లపల్లిలో లేకపోతే రాజమండ్రిలో. చంద్రబాబు నాయుడు గారిని పంపించినటువంటి దాని సెల్ పక్కనే ఈయన కూడా ఒకటి రెడీ చేస్తున్నారంట. చెర్లపల్ల, చెంచలగూడన, రాజమండ్రి అక్కడ సిద్ధం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
బీహార్ పంపిస్తారేమో సార్.
కాబట్టి బుద్ధి తెచ్చుకుని ఇప్పటికైనా మంచి బుద్ధితో నువ్వు ఉన్న 10 మంది ఎమ్మెల్యేలతో అయినా ఒక మంచి ఆలోచనలు చంద్రబాబు నాయుడికి సూచనలు ఇస్తే ప్రజలు హర్షిస్తారు. ఇంకా నీ దుర్మార్గపు ఆలోచనలతో చేస్తే నీకు పట్టే గతి ఏంటంటే 6093 మర్చిపోవాకది, మళ్ళీ అది గుర్తు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజుతో నీకు నీ పార్టీకి ఈ రోజున భట్టిప్రోలు గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున నీ ఫ్యాను గుర్తుగా ఉన్నటువంటి గుర్తుకి దహన సంస్కారం చేసి ఈ రోజుతో నీ పార్టీని సాగనంపేదానికి మేమంతా సిద్ధపడ్డాం, రాష్ట్ర ప్రజలందరూ సిద్ధపడ్డారు. దానికి నిదర్శనమే ఈ రోజు జరిగేటటువంటి ఈ దహన సంస్కార కార్యక్రమం. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యుల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. దాని పేరు వైసీపీ నగుబాటు. అంటే నగుబాటు అంటే అర్థం ఏంటంటే సిగ్గు చేటు అని చెప్పి. అంటే ఎందుకు సిగ్గు చేటు అని అంటే 30 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాను నేను, 6 నెలల వ్యవధిలో భారతదేశంలో ఒక మంచి ముఖ్యమంత్రిగా గుర్తింపు తెచ్చుకుంటాను, రాష్ట్ర ప్రజలందరి భవిష్యత్తు కాపాడుతూ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతానని చెప్పినటువంటి పెద్ద మనిషి 5 సంవత్సరాలతోనే.
మాట్లాడుతున్నారు. ఆపకు.